ఉద్యోగులు, కార్మికుల ప్రధానమైన డిమాండ్లకు పరిష్కారం చూపకపోతే ఉద్యమిస్తాం. విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల, కార్మికుల సమస్యలకు పరిష్కారం చూపకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని ఏపీ జేఏసీ నాయకులు హెచ్చరించారు. Andhra Pradesh State Power Employees Joint Action Committee సూచన మేరకు nandyal జిల్లా విద్యుత్ శాఖ సర్కిల్ కార్యాలయం ప్రాంగణంలోని nandyal జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఏపీ జేఏసీ జిల్లా కో కన్వీనర్ ఎంఎల్ లక్ష్మీకాంత్ రెడ్డి, nandyal జిల్లా చైర్మన్ వినుకొండ కృపావరం ఆధ్వర్యంలో జేఏసీ నాయకులు విద్యుత్ శాఖ ఉద్యోగులు, కార్మికులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీర్ఘకాలికంగా ఉన్న ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. జీపీఎఫ్ అమలు చేయాలని, గతంలో రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న ప్రతి డిమాండ్లను అమలు చేయాలని కోరారు.
We want justice. We want justice. We want justice. आवाज दो, आवाज दो, आवाज दो. We want justice. We want justice. We want justice. We want justice.
ఆలోచించి న్యాయం, కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు తీర్చే ఆలోచనతో అందరినీ పిలిచి, మా రాష్ట్ర జేఏసీ నాయకులు పిలిచి ఖచ్చితంగా వాళ్ళు చర్చలు జరిపితే ఖచ్చితంగా ఫలప్రదమవుతాయి. కాబట్టి మా రాష్ట్ర మేనేజ్మెంట్, మా మేనేజ్మెంట్కు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా మరొకసారి అడుగుతున్నాం, ఖచ్చితంగా చర్చలు పిలిచి మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు అంతేకాకుండా చాలా ఉన్నాయి. మీకు బ్రీఫ్గా కొన్ని చెప్పాను. కాంట్రాక్ట్ కార్మికుల ఇష్యూ అయితేనేమి, జేఎల్ఎం గ్రేడ్ అయితేనేమి, పెన్షన్స్ అయితేనేమి, డిఏ ఘోరం. ఇంతవరకు గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ ఉన్నంత వరకు 2023 డిసెంబర్ వరకు ఇస్తే ఇంతవరకు ఒక్క డిఏ రిలీజ్ చేయలేదు. పెన్షన్స్ ఏ జీతం పెరగకపోగా ఇంజనీర్స్కి ఒక బాధ, వాళ్ళ బేసిక్ మ్యాక్సిమం సీలింగ్ పెట్టి జీతం పెరగదు, డిఏలు ఇయ్యరు. ఇచ్చే జీతం తీసుకుంటూ ఉద్యోగం చేయాలంటే ఇది ఎంతవరకు జీతం పెరగకుండా ఉద్యోగం చేయాలంటే ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఏదైనా మనం చేసే సంవత్సరానికి ఒకసారి ఒక ఇంక్రిమెంట్ యాడ్ అయితే, కొంత డబ్బు పెరిగితే మనం ఏదో పిల్లలకు కానీ ఖర్చులకు కానీ వస్తుందని అనుకుంటాం. ఇప్పుడు డిఎల్ ఇవ్వకపోగా దాని గురించి ఊసే లేదు రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇది వరకు మాకు గవర్నమెంట్లో ఉండేటప్పుడు, ఇది వరకు ఉండేటప్పుడు 2023 వరకు, 22 వరకు డిఎల్ సపరేట్గా మా డిపార్ట్మెంట్కి ఇచ్చేవారు. తర్వాత రాష్ట్ర పోయిన గవర్నమెంట్లో అందరినీ స్టేట్కు మాకు సమానంగా చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం మీరు ఆలోచించాలా, మా మేనేజ్మెంట్ అయితే మాకు డబ్బులు ఇవ్వాల్సిందంటే స్టేట్ గవర్నమెంట్ ప్రకారం అంటాది, మాకు కొయ్యాల్సిందంటే వాళ్ళకి సంబంధం లేదంటాది. ఉదాహరణ చెప్తా, ఈపీడిఎఫ్ టు జీపీఎఫ్ 2004 గవర్నమెంట్లో ఉంది. మేము అడిగితే మా ఇది ఆర్థిక భారం అంటాది. మిగతా విషయాలు ఏదైనా అడిగితే డిఎల్ ఇవ్వమని అడిగితే గవర్నమెంట్ ఇవ్వలేదు కదా అంటాది. ఈ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి, మేనేజ్మెంట్ యొక్క ద్వంద్వ వైఖరి.
Krupavaram Nandyal division JAC chairman. అలాగే రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి.